హాయ్ అండి, welcome to Rs my Telugu channel. ఇవాళ ఈ వీడియోలో healthy రెసిపీ అయిన karivepaku karam ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాణలి పెట్టుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పచ్చిశనగపప్పు రెండు స్పూన్లు వేసుకోవాలి. కొద్దిగా వేయించుకున్న తర్వాత ఒకటిన్నర స్పూను మినపప్పు వేసుకోవాలి. ఇవి కూడా ఒక అర నిమిషం పాటు వేయించుకోవాలి. తర్వాత ఒక స్పూను ధనియాలు వేసుకొని లైట్గా ఒక అర నిమిషం పాటు వేయించుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక పదిహేను నుంచి ఇరవై ఎండుమిరపకాయలు వేసుకోవాలి. మీ కారానికి తగినట్లుగా మనం తీసుకునే కరివేపాకును బట్టి కారాన్ని అడ్జస్ట్ చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఎండుమిరపకాయలు మాడకుండా బాగా వేయించుకోవాలి. తర్వాత శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకున్న కరివేపాకు రెమ్మల్ని ఈ విధంగా తుంచుకొని మనకి ఎంత కావాలో అంత తీసుకొని లో ఫ్లేమ్లోనే పెట్టి క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. నిదానంగా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, అసలు మాడకూడదు. ఒకవేళ కరివేపాకు ఇవి మాడి అంటే టేస్ట్ మారిపోతుంది. సో కాబట్టి అక్కడే ఉండి లో ఫ్లేమ్లో పెట్టుకొని నీట్గా వేయించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని రుచికి సరిపడినంత సాల్ట్, ఐదారు రేకలు వెల్లుల్లిని వేసుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, కొద్దిగా చింతపండు వేసుకొని మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకొని గాలి తగలని సీసాలో పెట్టుకుంటే నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది. సో చాలామంది కరివేపాకు తినడానికి ఇష్టపడరు. సో ఇలాగా కరివేపాకు పొడిని చేసుకొని ఫ్రైడ్ రైస్లో లేదా ఫ్రై ఐటమ్స్ చేసుకుంటాం కదా, అందులో ఒక స్పూన్ వేసి ఇచ్చేసేయచ్చు. కరివేపాకు టేస్ట్ తెలియకుండా పక్కకు తీసేయకుండా ఈజీగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.